ముప్పై వేల కోట్ల టర్నోవర్తో రెండు వేల ఐదు వందల కోట్ల ప్రాఫిట్తో నడిచే పరిస్థితికి ఈరోజు వచ్చిందంటే మరి మీ అమ్మ నాన్నల వారి యొక్క ఎఫర్ట్స్ వల్లనే సాధ్యమైందని ఖచ్చితంగా చెప్పొచ్చు మనం. వారి ద్వారా సంక్రమించిన ఈ ఉద్యోగం ఏదైతుందో చాలా చాలా ఒక గొప్ప వరం లాంటిది. కష్టపడి పనిచేయండి, కంపెనీకి, కంపెనీ పేరు, కంపెనీ అభివృద్ధి కోసం మీరు అందరూ పాటుపడండి. కంపెనీ ఉత్పత్తి ఉత్పాదకతలో మీరు పాలు పంచుకోండి. లక్షణంతో కూడిన ఉత్పత్తి తీసుకురండి, మంచి పేరు తీసుకురండి. ఒక ఆరోగ్యవంతమైన సింగరేణి కాలరీస్ను మనం అందరం కలిసి స్థాపిద్దాం. మీ అందరికీ అంతా శుభం జరగాలని, మీరందరూ కష్టపడి పనిచేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇప్పటికే ఎండ బాగా ఉంది కాబట్టి మరి నేను ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Thank you thank you very much sir. ముందుగా ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా సందేశాత్మక లఘు చిత్రాలు పోటీలు నిర్వహించడం జరిగింది కంపెనీ వ్యాప్తంగా. అందులో శ్రీరాంపూర్ ఏరియాలో మన ఈ ప్రదీప్ రావు ఆర్కే.